హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే ఈరోజు మా స్పెషల్ వచ్చేసి మా పిల్లలకి చాలా ఇష్టమండి. ఇదైతే తాలింపు కారమన్నం అండి, చాలా బాగుంటుందండి. మనకి వంట చేసుకునే టైం లేనప్పుడు ఒక్క నిమిషంలో అయితే అయిపోద్దండి మనకి తాలింపు కారమన్నం. ఇప్పుడు నేను ఎలా రెడీ చేస్తాను మీకు అది చూపిస్తాను, దానికి కావాల్సినవి చూపిస్తాను రండి. ఇవ్వండి తాలింపు కారమన్నానికి కావాల్సినవి కరివేపాకు, తాలింపు సరుసులు, పచ్చిమిరకాయలు, వేరుశెనగ గుళ్ళు, జీలకర్ర. నూనె కాగిపోయిందండి. మనకి జ్వరం వచ్చినప్పుడు గట్ట నోరు చేదుకుంటుంది కదండి, ఏమి తినబుద్దా ఉన్నప్పుడు ఇలా చేసుకుని తినండి. తాలింపు కారమన్నం చాలా బాగుంటుందండి. మనకి నోటికి ఇంకా తినాలనిపిస్తుందండి తినేకుండా. ముందుగా నేను వేరుశెనగ గుళ్ళు అయితే వేసుకుంటున్నాను, పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను, అలాగే తాలింపు సరుకులు కూడా వేసుకుంటున్నాను. మనకి కారం కారంగా చాలా బాగుంటుందండి తాలింపు కారం అన్నం. అలాగే జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి అన్నం అయితే నేను పొడి పొడిలాడుతూ ఉడికించుకున్నానండి. చక్కగా మనకి ఇలా ఉడికితే చాలండి. ఇప్పుడు నేను తాలింపేగాక ఈ అన్నం అయితే వేసుకుని మీకు అది చూపిస్తానండి. మనకి తాలింపులన్నీ ఎగిపోయినాయండి చక్కగా. మనకి వేరుశెనగ గుళ్ళు, తాలింపులు, జీలకర్ర, అలాగే పచ్చిమిరకాయలు, కరివేపాకు అన్నీ కూడా ఎర్రగా అయితే ఎగిపోయినాయండి మనకి దోరగా. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను ఒక స్పూను. కారం కూడా వేసుకుని తిప్పేసుకున్నానండి. ముందుగా ఉడికించుకున్నాను కదండి అన్నం, ఇది అయితే వేసేసుకుంటున్నాను. మా పల్లెటూరులో అయితే ఇది చాలా స్పెషల్ అండి, చాలా స్పెషల్గా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది.
చివరిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. అంతేనండి, వేడివేడిగా కారం అన్నం రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చెప్తాను మీకు. కారం అన్నం అయితే మనకి తాలింపు కారం అన్నం రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తానండి. టేస్ట్ చూస్తారండి. బాగుంది కదా. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ అయితే నేను పెట్టానండి తాలింపు కారం అన్నం. బాగుందండి. బాగుంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. సూపర్గా ఉందండి. నాకు అయితే చాలా బాగా నచ్చిందండి. చక్కగా కారం కారంగా చాలా బాగుందండి.
అమ్మ ఏం స్పెషల్ చేసావమ్మా?
కారం అన్నం చేయమన్నారు కదమ్మా, చేసిన ఎక్కడికి వెళ్ళా?
ఉమ్, తాత దగ్గరికి వెళ్ళి వచ్చానమ్మా.
ఏం చేస్తున్నాడు తాతయ్య?
కుర్చీలో కూర్చున్నాడు.
కూర్చున్నాడా?
ఇందాక సేమియా ఉప్మా చేసావు కదా, తిన్నాడు.
తిన్నాడా?
ఉమ్,
బాగుందా?
సూపర్ ఉందమ్మా.
బాగుందా?
మా అమ్మ సూపర్ చేసిందంటే మా అమ్మ ఏమి వండినా సరే సూపర్ ఉంటాయి. సూపర్ ఉందమ్మా.